హలో అండి. Welcome to Ganvi homemade foods. ఇవాల్టి ఆర్డర్ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ వచ్చిందండి. ఇది ఆఫ్లైన్ ఆర్డరే. ఇంకొక 1 వీక్‌లో మనకి స్విగ్గీ, జొమాటోలో కూడా మన క్లౌడ్ కిచెన్ రిజిస్టర్ అవుతుంది. సో, అప్పటి నుంచి మనకి డైలీ ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి, ఏంటి అనేది మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. అంటే పికిల్స్‌తో పాటు ఇవి కూడా క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశాననమాట. పికిల్స్ ఆర్డర్ పికిల్స్ కూడా చేస్తున్నాము. అదేవిధంగా చెప్పాను కదండీ మీకు, నేను ప్రెజెంట్ అయితే ఓన్లీ స్టార్టర్స్ అనేది పెడుతున్నాననమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, పాప్‌కార్న్ ఇలాగా అనేవి చేస్తున్నాను. సో, మనకి నూడిల్స్ కూడా ఆర్డర్ వచ్చింది. అదే విధంగా మనం పిజ్జాసు, శాండ్‌విచ్‌లు ఇవి కూడా చేస్తాననమాట. సో, బేకరీ ఐటెమ్ సంబంధించినవన్నీ కూడా చేస్తాను. సో, దానికోసమే ఇప్పుడు జీఎస్టీ కోసం వెయిట్ చేస్తున్నాను. జీఎస్టీ అయిపోగానే మనకి స్విగ్గీ, జొమాటోకి యాడ్ చేసుకోవచ్చనమాట. సో, ప్రెజెంట్ అయితే మనం దీనికి సంబంధించిన అంటే దీనికి ప్యాకింగ్ సంబంధించినవన్నీ కూడా తీసుకోవాలి. బాక్సెస్ కానివ్వండి అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ మనతో పాటు కేక్స్ కూడా నెక్స్ట్ పేస్ట్రీస్ కూడా అవుతాయి. సో, అవన్నీ చేస్తాం కాబట్టి స్విగ్గీ, జొమాటోకి అప్పటి నుంచి ఆర్డర్స్ అయితే వస్తాయన్నమాట. ఇది కూడా మనకి ఎలా వస్తున్నాయి అనంటే త్రూ మనకి ఫోన్ నెంబర్ ద్వారానే ఆర్డర్ చేసుకుంటున్నారండి. ఇక్కడ దగ్గరలోనే ఇది వచ్చిన ఆర్డర్ కూడా మనకు అంటే ఆహ్, పర్సన్ డైరెక్ట్‌గా వస్తున్నారనమాట. వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. ఆహ్, ఒక్కొక్కసారి వీలైతే మా హస్బెండ్ అది వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారనమాట. దీనికైతే పర్సన్ వచ్చారండి. వచ్చి ఇలా కావాలి అని చెప్పేసి అడిగారు. మనం స్టార్టర్స్ ఇలా చేస్తున్నాము అంటే. సో, ఒకసారి మీకు కూడా అంటే ఎలా ఉందో టేస్ట్ చూస్తే దాన్ని బట్టి ఆర్డర్స్ ఇస్తాం కదండీ అని చెప్పేసి అన్నారు. సో, ఇదండి. ఇవన్నీ అయన్నీ అయిపోయిన తర్వాత దీంట్లోనే ఆల్రెడీ సాల్ట్ మనం బాయిలింగ్ టైమ్‌లో వేసాం కాబట్టి సాల్ట్ చూసుకొని కారం మిక్స్ చేసుకొని ఇది ప్యాకింగ్ అనేది చేయాలనమాట. దీంతో పాటు మనం సాస్ ప్యాకెట్స్ కూడా ఇస్తున్నామండి. సో, ప్యాకింగ్ ఇదంతా వీడియో అనేది తీయడం కుదరలేదనమాట. మన దగ్గర నార్మల్ బాక్సెస్ ఉంటే వాటితోటే, అంటే ఇప్పుడు కర్రీ బాక్సెస్ ఉన్నాయి కదండీ! మన దగ్గర ఉంటాయి కదా! ఆ బాక్సెస్‌తోనే ప్రస్తుతానికి ప్యాకింగ్ అవుతుందనమాట. దాని పూర్తి సెటప్ అనేది ఒక 1 వీక్‌లో అనేది అవుతుంది. సో, ఇదండి ఇవాల్టి వీడియో. సో, వీడియో గాని మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్.